ఉత్తరం చూద్దామండి. చెన్నై నుంచి లావణ్య రాస్తున్నారు. శనైశ్వరునికి నువ్వుల నూనె అంటే ఎందుకు ప్రీతిపాత్రం తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
దైవానికి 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 ఒక్కొక్కటి ఇష్టకరమైన వస్తువులుగా మనం నిర్ణయించాం. లక్ష్మీదేవికి పాయసప్రియ. పాయస్ అంటే ఆవు, పయస్సు అంటే ఆవు పాలు. ఆవు పాలతో చేయబడ్డటువంటి పాయసం మాత్రమే ఆవిడకి ఇష్టం తప్ప ఇతరమైనటువంటి ఆ జంతువులు వాటికి సంబంధించిన పాలతో మాత్రం కాదు. అమ్మవారు ఉన్నారనుకోండి, అమ్మవారికి అనేకమైనటువంటి వస్తువుల్ని ప్రీతిపాత్రమైనవిగా తెలియజేస్తారు. పాయసాన్న ప్రియ, గుడాన్న ప్రీత మానస, హరిద్రాన్నైకరసిక, ఇన్ని విధాలైనటువంటి దాదాపు ఎనిమిది వస్తువుల్ని చెప్తుంది లలితా సహస్రనామం. దానికి మరో విశేషార్థం కూడా అప్పుడు మనం చెప్పుకున్నాం, మనం Bhakthi TV ద్వారా లలితా సహస్రనామాలు చెప్పుకున్నప్పుడు అన్నీ ఆవిడకి ఇష్టకరమైన వస్తువులుగా అలా దేవతలకి సంబంధించిన ఇష్ట పదార్థాలని వర్ణించే క్రమంలో ఈయనకి నవధాన్యాల్లో నువ్వులు ఇష్టమని, ద్రవాలలో నువ్వులకి ఇష్టమైనటువంటి నువ్వులతో వచ్చినటువంటి నువ్వుల నూనె మాత్రమే ఇష్టమని నిర్ణయాన్ని చేశారు. లక్ష్మీదేవికి ఎలా అయితే ఆవు నెయ్యి ఇష్టమో శనైశ్వరుడికి ఈయనకి నువ్వుల నూనె ఇష్టం. ప్రతి దైవానికి ఒక ఘన పదార్థం, ఒక ద్రవ పదార్థం ఇలా నిర్ణయించారు. మనకి వినాయక చవితి వచ్చినప్పుడు నీకు పానకాన్ని ఇస్తానయ్యా, వడపప్పుని వడపప్పుని పెడతామని పాట కూడా మనం ఆ వేళ కీర్తన పాడుకుంటాం. ఆయనకి పానకం ఇష్టం. అలాగే ఈయనకి ఇక్కడ నువ్వుల నూనె ఇష్టం. ఆయన పేరిట దీన్ని కానీ ఇచ్చినట్టయితే, దానం చేసినట్టయితే చాలా సంతోషపడి నాకు ఇష్టమైన పదార్థం నా రూపంగా ఎదుటివాడిని భావించి ఇస్తున్నాడు అనే ఊహతో ఆనందపడతాడు ఆయన. అంచేత నువ్వుల నూనె ఇష్టం ఈ కారణంగా.
మరి ఉత్తరం.